నమస్తే, welcome to Hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు?
బాగున్నా చాందిని.
గురువుగారు, జూలై నెల వస్తుంది కాబట్టి ఈసారి ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి ఈ జూలై నెల 2025 సంవత్సరంలో మొట్టమొదటగా గ్రహస్థితి ఎలా ఉందంటే, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో ఉన్నాడు, ఆ తర్వాత కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క బుధుడు కర్కాటక రాశి, గురుడు మనకి మిథున రాశి, రవి వృషభ రాశి. ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంది. శుక్రుడు కూడా వృషభ రాశి శుక్రుడు, రవి శుక్రులు ఇద్దరు. సో ఈ విధమైనటువంటి గ్రహస్థితితో 12 రాశుల వారికి 12 రకాలుగా ఉంటుందన్నమాట.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటమ్మా, మహారాజులు వాళ్ళు. ఏలినాటి శని మధ్య దశలో ఉన్నారు వాళ్ళు. అందువలన వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ధనానికి ఏమి ఇబ్బంది లేదు. ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉంటాయి స్థిరంగా. ఫారిన్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఇచ్చి ఇంట్లోనే చేసుకోరా బాబు అన్నారు. అలాగే ఢిల్లీలో ఉన్నా, బాంబేలో ఉన్నా ఇక్కడ ఇంట్లో నుంచే చేసుకోమని అన్నారు. ఈ ఏలినాటి శని ప్రభావం వలన వీళ్ళ కాస్త మనసు డిప్రెషన్గా కొంచెం నీరసంగా ఉంటూ ఉంటుంది. అంతగా ఆ డిప్రెషన్ దాటుకుంటే కనుక వీళ్ళు కొట్టిన పిండి.
ఆ శని అమ్మాయిలైనా?
అమ్మాయిలే. అమ్మాయిల వల్లే మీకేమవుతుందంటే మర్చిపోలేక వీళ్ళంతా ప్రేమల్లో పడి వాళ్ళ ఈ అమ్మాయిల యొక్క స్టైల్ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఫోన్ చేసినప్పుడే వీళ్ళు ఎత్తాలి, వాళ్ళు మగాళ్ళని ఫోన్ చేసినప్పుడు ఆడపిల్లలు ఎత్తరు. ఇలాంటి రూల్స్ అండ్ కండిషన్స్ పెడుతుంటే ఏం చేస్తారు వాళ్ళు? కాబట్టి చదువుకోరా బాబు అనే స్టూడెంట్స్ని పంపిస్తే ఈ ఏలినాటి శని ప్రభావం వలన ప్రేమల్లో పడితే ఇలాగే ఉంటుంది, డిప్రెషన్స్కి గురవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా వీళ్ళు ఏం చేయాలంటే, అర్ధాష్టమ గురుడు నడుస్తున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వ్యవహారాల మీదకి వెళ్లకుండా చదువుల మీద దృష్టి పెట్టుకున్నట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళు ముందుకు వెళ్ళిపోతారమ్మా. తర్వాత వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా సకాలంలో టైంకి వచ్చేస్తాయి. ఇక పెన్షనర్లకు కూడా వీళ్ళకి రావాల్సినటువంటి సెటిల్మెంట్స్ అన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటిది చేసేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రకంగా కూడా చూసుకున్నా ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి సబ్సిడీలు కానీ అన్నిటిలో కానీ వీళ్ళకి బకాయిలు ఉండవు, అంతా ఇన్ టైం వచ్చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇక ఈ యొక్క మీనరాశి వారికి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళు ఎక్కువ మోతాదులో నిద్రపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఏంటి అప్పుడే రోజు అయిపోయిందా అన్నట్టు ఉంటుందన్నమాట. తర్వాత ఈ యొక్క కేతువు మరి షష్ఠ స్థితిగతుడై ఇవ్వడం వల్ల కుజుడు భూములపైన వీళ్ళకి ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఫారెన్ వెళ్ళేటటువంటి ఆలోచనలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. చాలా సంవత్సరాలుగా వీళ్ళు ట్రై చేస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జూలై నెలలో సక్సెస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో వీళ్ళు రాణిస్తారు. అలాగే పన్నెండింట ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన దెయ్యాలు భూతాలు వీళ్ళ మీద పడుతున్నట్టు ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అది వాస్తవం కూడా, పడుతూనే ఉంటాయి.
పడుతూనే ఉంటాయి.
రాత్రులు పడుకున్నప్పుడు యక్షిణీలు, శాకినీలు, డాకినీలు ఇవన్నీ కూడా పట్టుకుంటే మంచం కదులుతున్నట్టుగా ఫీలింగ్ వస్తూ ఉంటుంది. కానీ ఇటు పెళ్ళానికి చెప్తే ఏమనుకుంటుందో, అటు తల్లిదండ్రులకు చెప్తే నవ్వుతారేమో, తంతారేమో, పెళ్ళని చెప్తే లోకు కొడుతుందేమో అని చెప్పేసి ఎంత ధైర్యస్తుడివా నాయన, నేను ఎంత ధైర్యస్తుడిని పెళ్లి చేసుకున్నానా అని ఫీల్ అయిపోద్దేమో అని చెప్పేసి దాచుకుంటే ఎవరికి చెప్పకుండా భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు గుండెగేస్తారు నిదానంగా. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి పిల్లల నుంచి చాలా సంతోషం, ఆనందం అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకి ముఖ్యంగా స్థాన చలనం సూచిస్తుంది. దానివల్ల ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ప్లేస్ నుంచి లేదా ఇప్పుడు ఉంటున్నటువంటి ప్లేస్ నుంచి వేరే ఊరు వెళ్ళిపోవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి అప్పుడే వివాహాలు కావు, మరి కొంత సమయం వరకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అక్రమ సంబంధంలోనే ఉండాలి.
అక్రమ సంబంధాలు కూడా వీళ్ళకి గతంలో ఉన్నటువంటి అక్రమ సంబంధాలు ఏమైనా ఉంటే వీళ్ళు ఇమ్మీడియట్ వదిలేసుకోవాలి. అలా కనుక లేకపోయినట్లయితే అవన్నీ కూడా వీళ్ళకి బయటపడి వీళ్ళ భార్య చేతిలో తన్నులు తినడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అంటే పూర్తిగా వదిలేసుకోవాలి, కొత్త దానికి తగులుకోవాలి.
పూర్తిగా వదిలేసుకుని కొత్త ఆటోమేటిక్ గా గ్రహం వల్ల వచ్చేస్తుంది. శుక్రుడు స్వక్షేత్రగతుడు ఉన్నాడు అనమాట. మీన రాశి వాళ్ళ నాడి బాగా పట్టావమ్మా నువ్వు, సూపర్ నువ్వు.
హ్మ్. <chuckles>
మీనరాశి వాళ్ళకి అందరికీ కూడా ఎంతసేపు కూడా కొరమేను చేప అంటారు వాళ్ళని.
హ్మ్.
ఇలా పట్టుకుంటే వాళ్ళు దొరకరనమాట, జారిపోతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి చక్కగా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాస్త డిప్రెషన్లో, డిస్కరేజ్మెంట్గా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ముందుకు దూసుకొని వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక బిజినెస్ల దగ్గరికి వచ్చేసరికి ఇనుము సంబంధించిన వ్యాపారాలు, కరెంటు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎలక్ట్రికల్ షాప్స్ ఇలాంటి పనికిరావు, సేల్స్ సర్వీసెస్.
హ్మ్. హ్మ్.
అలాగే సాఫ్ట్వేర్ కొత్త కంపెనీలు పెట్టడానికి కూడా పనికిరావు.
హ్మ్.
నువ్వు చెప్పినట్టుగా ఇందాక సినిమా యాక్టర్లకు బాగా అప్లై అవుతాయి అవి.
హ్మ్.
ఎందువల్లంటే వాళ్ళకి పుష్కలమైనటువంటి డబ్బు, ఫ్రీడము ఇవన్నీ కూడా మెగాస్టార్స్గా వీళ్ళంతా కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకంటే ప్రేమ పాపం.
హ్మ్. హ్మ్.
వీళ్ళ మామూలు సామాన్య మానవుడు వీడు పెళ్ళం బాధే భరించలేక, వీళ్ళు మామూలు ఇన్కమ్ చేయలేక బాధపడుతుంటే ఇంకా అవన్నీ ఏం చేస్తాడు వీడు.
అవును. హ్మ్.
కాబట్టి సినిమా యాక్టర్లకి చక్కగా కొత్త కొత్త సినిమాల్లో సక్సెస్లు రావడం, తర్వాత వాహన యోగాలు రావడము, మామూలు అందరికి కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొనడము, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొనడము, చేపల బిజినెస్, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉప్పు చేపల వ్యాపారం చేసినా సరే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. అలాగే సముద్రం ప్రొడక్ట్స్ని వీళ్ళు ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ సముద్రం ప్రొడక్ట్స్ కనుక సెలెక్ట్ చేసుకొని ఫారెన్ డీలింగ్స్ కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళకి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ముందుకు వెళతారు. అండ్ వాళ్ళ పిల్లలకి సంబంధించి వీళ్ళంతా కూడా స్కూల్స్లో ఖర్చు ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు స్కూల్స్లో చేర్చేది, కాలేజెస్లో చేరేది, ఇవన్నీ కూడా ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ఆ డిమాండ్స్ని తట్టుకుంటూ వీళ్ళు చక్కగా అన్ని విషయాల్లో కూడా ముందుకు దూసుకెళ్తారు. వీళ్ళకి శత్రువులు ఉంటారు, వీళ్ళకి ఎప్పుడు పార్టీలు పబ్బాలు ఇస్తూ ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం కొన్ని పందాలు వీటిల్లో వెళ్తారు. అక్కడికి వెళ్ళి పాపం ఒక్కొక్కసారి నమ్మక ద్రోహం వల్ల లాస్ అయితే వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు. కాబట్టి ఈ రకంగా ఓవరాల్గా మీనరాశి వాళ్ళు బాగుందాం.
బాగుండాలంటే పార్టీలు ఇస్తూనే ఉండాలి
అంతే. పార్టీలు వాళ్ళ మీనరాశి పుట్టిందే పార్టీలు కోసం పుడతారు. చక్కగా పార్టీలు అనేవి చక్కగా జరుగుతూనే ఉంటాయి. నిత్య కళ్యాణం అక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి, ఇక్కడ మీనరాశి వాళ్ళు, వీళ్ళకి ఆయనకేమో నిత్యం కళ్యాణం, వీళ్ళకి నిత్యం పార్టీలు, హ్యాపీగా ఉండడాలు, ఇలా స్నేహితులతో మంచిగా ఉండడం.
పార్టీలే కానీ వీళ్ళకి కళ్యాణం అవ్వదు.
కళ్యాణం లోక కళ్యాణం అవ్వదు. కళ్యాణం అంటే డబ్బులు కళ్యాణం అవుతుంది, భార్య చేత మంగళ కళ్యాణం తనులు తింటారనమాట. కానీ మామూలుగా అలా వీళ్ళ మనసు మంచిది మీనరాశి వాళ్ళు. పార్టీలు ఇచ్చి పాపం ఏదో వాళ్ళ పాటలు వాళ్ళు పడుతూ ఉంటారు. బక్క జీవులు అసలు ఏలినట్స్ ఎన్ని ఏలినట్స్ అని భయపడి చేస్తున్నారు అనమాట. ఏలినట్స్ శనీశ్వరునే భయపెట్టే అంత కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. వాళ్ళ టాలెంట్ వాళ్ళకి తెలియదు, ఆంజనేయ స్వామి లాగా అంతే.
మరి ఇంకా మంచిగా ఉండాలంటే ఎలాంటి పరిష్కారం చేయాలి?
ఇప్పటికే ఎంత మంచిగా ఉంటే దడదలు ఆడిస్తున్నారు వాళ్ళు లోకాలని. ఇంకా మంచిగా ఉండాలంటే చక్కగా ఏలినట్స్ అని జరుగుతున్నప్పుడు శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లలో జరిపించుకోవాలా. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ వాళ్ళకి అంత టైం నిజమే.
అంత టైం లేదు గురుగారు.
దుబాయ్లో అసలు చెట్లే ఉండవంట ఫారెన్ లో ఉన్నటువంటి మీన రాశి వాళ్ళు. వీళ్ళ పార్టీలకే సరిపోతాయి, పందాలకి నిజంగా అంత ఓపిక కూడా ఉండదు వీళ్ళకి. కానీ అందుకని వీళ్ళకి చిన్న ట్రిక్ ఏంటంటే ఫోటోలో రావి చెట్టు పెట్టుకొని ఇంట్లోనే తిరిగితే సరిపోతుంది అన్నమాట.
అమ్మాయి చుట్టే తిరుగుతారు కానీ రావి చెట్టు చుట్టూ తిరగరు.
ఎగ్జాక్ట్లీ, అమ్మాయి చుట్టూ తిరుగుతారు కాబట్టి ఆ అమ్మాయినే రావి చెట్టు అనుకుంటూ ఓం రాహవే నమః, ఓం శనయే నమః అంటూ ప్రదక్షిణాలు చేస్తే ఎలాగో అలా వీలు కుదుర్చుకొని రావి చెట్టుకి సరిపోతుందమ్మా.
Thank you గురువు గారు.
Thank you అమ్మా.